Hi friends, welcome to my channel. Friends, పాతకాలం నాటిలో అంటే క్రీస్తు శకంలో మన అబ్బ వాళ్ళ అబ్బ కాలంలో మనము బావులు తవ్వడం అనేది చూసిండము. ఆ బావులు వాళ్ళు మనుషులే తవ్వుతున్నారు. మనుషులు తవ్వి రాళ్ళతో కటకం అనేది కడతాన్నారు ఫ్రెండ్స్. ఇప్పట్లో అయితే బావులు తవ్వే వాళ్ళు చాలా తక్కువ. అందులో మా కడప సైడ్ అయితే చాలా రేర్, చాలా తక్కువ ఫ్రెండ్స్. అయినా కూడా ఈ 2025లో ఒక బావి అయితే మా ఊరి దగ్గరలో ఒక బావిని జేసీబీతో తవ్వినారు, మనుషులు అయితే కాదు. ఎందుకంటే అప్పటి మనుషులు ఆ కాలం వేరు, ఇప్పటి మనుషులు ఈ కాలం వేరు. ఇప్పుడైతే జేసీబీతో దొవ్విన బావి చూద్దాం అది ఎలా ఉందో. ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఆ బావి దగ్గరికి వచ్చాను. ఈ 2025లో బావిని తవ్వడం అనేది ఎంతో గ్రేట్ కదా. ఆ బావిని ఏ విధంగా కట్టినారో చూపిస్తా మీకు. ఇదే ఫ్రెండ్స్ బావి. ఇదంతా బీడు భూమి చూడండి, చుట్టూ అంతా బీడు భూమి. బావిని అయితే తవ్వినారు ఇక్కడ. ఇంకా దగ్గరికి పోదాము. ఇదంతా శుద్ధ నేల ఫ్రెండ్స్. శుద్ధ చూడండి, ఇదంతా శుద్ధ భూమి కాబట్టి శుద్ధరాలన్నీ వచ్చేసినాయి చూడండి. అంత జేసీబీతో ఏందన్నా ఈ మాత్రం వచ్చాయి, లేదంటే రావు అసలు. జేసీబీ కాబట్టేనా ఇంత వచ్చింది. మనుషులు ఈ శుద్ధలో తీయాలంటే సాధ్యమైన పనే అస్సలు కాదు. ఏమంటారు? ఆ కాలంలో మనుషులు ఒక వారం కల్లా బావిని తవ్వుతున్నారు. అట్లాంటిది ఇప్పుడు వారం కాదు కదా, నెల అయినా సంవత్సరం అయినా దువ్వే మనుషులు అయితే లేరు. ఆ కాలం వేరు, ఈ కాలం వేరు, పూర్తి డిఫరెంట్. చూడండి బావి తవ్వినారు. ఈ చుట్టూ అంతా శుద్ధరాలు తీసిన జేసీబీతో అప్పుడు వచ్చిన శుద్ధరాళ్ళు పేర్చారన్నమాట. అయితే సిమెంటు అనేది యూస్ చేయలే. చూడండి, సిమెంట్ యూజ్ చేయలే, ఓన్లీ శుద్ధరాళ్ళంతా పేర్చి దానిపైన ఇదో ఇది అట్లా బండలు పరిచారు. బా ఫ్రెండ్స్, నేనైతే ఇందాక అటు పక్క ఉంది కదా, ఆ నుంచి దిగి ఆ నుంచి ఆడికొచ్చి తీద్దాంలే వీడియో అనుకున్నా జస్ట్. కానీ వీళ్ళు శుద్ధరాళ్ళు కట్టిందంతా చూడండి, ఎంత ఉల్లి ఎంత లోపల పడిపోయింది అది చూడండి. అదంతా ఉల్లి ఎంత లోపల పడింది. ఒక ఇన్ కేస్ నేను ఆ నుంచి ఆ గట్టు మీద నుంచి అటు దిగినింటే, ఆ బండలపైకి దిగినింటే, ఇట్లా ఇట్లా బండలు ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా బండలు ఆడ ఉన్నాయి కదా, ఆ బండలపైకి దిగినింటే నా పరిస్థితి ఏంది బా. నిజంగా టైం గాడ్ నాకైతే, నేనైతే ఎంతో అదృష్టం చేసుకున్నా ఫ్రెండ్స్. ఆ గట్టు ఉంది కదా, ఆ గట్టు మీద నుంచి ఆడికి వచ్చి ఇటు తీద్దాంలే అనుకున్నా. కానీ సరే ఒకసారి ఇట్లా ఇట్లా వచ్చి ఇటు దిగి చూసి ఇట్లా చూసి మళ్ళీ కావాలంటే ఆ నుంచి చూద్దాంలే అని కూడా అనిపించింది నాకు. చూడండి అంతా ఉల్లి పడింది, ఆ బండలు ఊరికి అట్లున్నాయి అంతే. దాని మీద కాలు పెట్టామా సప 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 జారి అట్టే లోపల పడిపోవాలి. సెల్లు నేను మొత్తం ఎక్కేదానికి తాపలు లేవు. అయినా ఇది ఎంత లోతుందో ఏమో. నిజంగా నా అదృష్టం ఈరోజు బలంగా రాసింది. లేదంటే ఎక్కడ ఉండాల్సింది నేను అసలు, నీళ్ళల్లో ఉండాల్సింది. వీడియో కాదు, సెల్లు పోవు, నేను పోవు, అని పోవు. ఇది కొత్తది కాబట్టి అంతా లోపల సెట్ అయి ఉండదు. లోపల అది ఇదంతా శుద్ధ కాబట్టి బంక ఎంత లోతుందో ఏమో అర్థం కాదు అసలు. దీంట్లో నీళ్ళ లోపల ఏముండయో తెలియదు. కొత్త నీరు కాబట్టి ఏం పడినాయో, పాములైనా ఉంటాయి, ఏమైనా ఉంటాయి. అలాంటిది నిజంగా నా అదృష్టం, నా టైం బాగుంది ఫ్రెండ్స్. లేదంటే ఎట్టుందో సిచ్యువేషను. దేవుడైతే నన్ను ఈ టైంలో ఖచ్చితంగా సేవ్ చేసినాడు. వీడియో సంగతి దేవుడు ఎరుగు. మనిషి అనేది ఉంటే ఎక్కడైనా ఏదో చిన్న చిన్న వీడియోలు చేయొచ్చు. అలాంటిది చూడు, సెల్లు బాయ 20,000 సెల్లు పోతుంది, మనిషి బాయ అసలు మనిషి వచ్చేది ఎక్కేది కూడా నమ్మకం లే. అబ్బో టైం గాడ్. నిజంగా దేవుడు ఉన్నాడు. నా మనసుకు నా మనసుకి ఇట్లా అనిపించిందంటే దేవుని మహిమే. లేదంటే నేను లోయలో పడిపోవాల్సిన అదృష్టం నాకైతే. నేను ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పాపాలు చేసినా కూడా దేవుడు నన్ను సేవ్ చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. కానీ నేను ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా ఆ తప్పులు అలా జరిగిపోతూనే ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త బావి, కొత్తగా తీసిన బావి కాబట్టి ఇది ఉల్లేదానికి ఛాన్స్ ఉంటుంది. అది కూడా అంతా అది అక్కడ చూడండి సేమ్ అది ఇక్కడ, అదో అక్కడ అదే సిచ్యువేషన్, ఇక్కడ అదే సిచ్యువేషన్. ఇంకా మనము ఈ దారెమ్మడి అట్లా పోయి నీకు ఆడికి పోయి చూపిస్తా చూడండి, కాలు పెట్టేసి ఎట్లా ఏ విధంగా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. పడితే ఇంకేమన్నా ఉంది, ఆ బండల మీద పడవచ్చు. అయినా పూర్తిగా ఆ కాలు జారితే నీళ్ళలో పడతామని గ్యారెంటీ లేదు. ఎందుకంటే మనం దుంకితే మధ్యలో పడతాం కానీ జారి స్లిప్ అయ్యి కింద పడితే జారుకుంటూ కింద పడతామే కానీ ఆ బండల మీద పడతాయి. ఏం జరుగుతుందో అసలు ఆ తర్వాత మనం ఊహించలేని సిచ్యువేషన్ ఎదురవుతుంది. సరే కొంచెం పైకి వెళ్ళి చూపిస్తా చూడండి. మనం చూడు, నేను అటుపక్క నుంచి వచ్చినా కానీ నేను ఈ పక్క చూడలేను అనమాట. అసలు నాకు ఈ పక్క చూడాలని లేదు, చూడలేను నేను. మెయిన్ మనం ఏదో ఏది వీడియో తీయాలా ఇదే అంతే కానీ దీంట్లో మైనస్ లేదు ప్లస్ ఏది అనేది అర్థం కాదు కదా. తొందర తొందరలో వీడియో తీద్దాము అనేది ఉంటుంది.
చూడు, ఇక్కడ చూసేదానికి బాగుండేది బండలు, చూసే మనం ఏమనుకుంటాము, టకాని ఈ దగ్గర తీసి ఇంకా బాగా కనిపిస్తుంది అని ఒక అడుగు అట్లా వేస్తాము. ఒక అడుగు అట్లా వేస్తే కింద అంటాం, అంతే, ఏం లేదు. ఎనీవే అదా అక్కడ చూడండి ఫ్రెండ్స్, అది అక్కడ చూడండి అంత సీల్తాంది. ఇది స్టాండర్డ్గా ఉండదు. కనీసం ఒక 4-5 సంవత్సరాలు వర్షం వచ్చి వెళ్ళిపోయి ఎండలు పడి మళ్ళీ వర్షం వచ్చి ఎండలు ఎండలు పడి పెడితే అప్పుడు సెట్ అవుతుంది. కానీ ఇది కొత్త ఫ్రెష్ కాబట్టి ఆ మట్టి అంతా వేసిన మట్టి కాబట్టి పూర్తిగా సెట్ కావాలంటే టైం పడుతుంది. ఓ పూర్తిగా వేసిన మట్టి కాబట్టి టైం పడుతుంది. ఇక్కడైతే కింద కొన్ని రాళ్ళు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. అటుపక్క పోయింది, ఇటుపక్క పోయింది. చూడండి, మీరే చూడండి ఎంత డేంజరస్ సిచ్యువేషన్ అది చూడండి. ఆ నుంచి స్లిప్ అయి పడితే ఇంకేమైనా ఉంది, ఆ రాళ్ళ మీద పడడం, ఆ రాళ్ళ మీద పడడం, ఆ రాళ్ళు వచ్చి మన మీద పడడం, చాలా ఘోరం జరిగిపోయేది ఈరోజు. అందులో ఈ చుట్టుపక్కల ఎవరే కానీ లేరు. చూడండి, చుట్టుపక్కల ఎవరే కానీ లేరు. అసలు నేను ఇక్కడికి వచ్చినాను, బావిలో పన్నాము, ఇక్కడ రాలేని పరిస్థితుల్లో ఉండి ఎవరైనా కాపాడతారా అనే సిచ్యువేషన్ కూడా తెలియదు. ఎందుకంటే చుట్టుపక్కల ఎవరు లేరు. అసలు నేను ఇక్కడ ఉన్నా అనే విషయం కూడా తెలియదు ఎవరికి. అలాంటి సిచ్యువేషన్లో ఎవరు వచ్చి సేవ్ చేస్తారు? అందుకే దేవుడు కూడా నన్ను కరెక్ట్ సమయంలో కరెక్ట్గా నాకు ఒక మంచి ఆలోచన వచ్చేసి కరెక్ట్గా సేవ్ చేశాడంటే నిజంగా గాడ్ is great. నిజంగా దేవుడు ఉన్నాడని నేనైతే నమ్ముతున్నా ఫ్రెండ్స్. మరి మీ నమ్మకము ఏంటో కామెంట్ చేయండి. నాకైతే బావి ఫస్ట్ టైం ఫ్రెండ్స్, నేనైతే ఈ బావి దగ్గర నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను. మరి ఈ బావికి వీళ్ళు ఏదైనా చేసినారో లేదో అంతేగాని ఇది సామాన్యంగా బావి అనేది ఏమంటారు, ఆహుతి అంటారు కదా. ఏదన్నా మనం ఇట్లా బావి తవ్వినప్పుడు, ఏదైనా కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు, అట్లా బావి ఏదైనా చేసినప్పుడు దానికి యాటలు కోసి పెట్టాలా అట్లాంటిది ఉంటుంది కదా ఒక సెంటిమెంటు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. బట్ ఇది వీళ్ళు చేసినారో లేదో అందుకనేసి జాగ్రత్త, ఎవరైనా ఇలాంటి కొత్త బావిలు వచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తొందరపడకుండా ఒకరు ఒంటరిగా రాకుండా ఇద్దరు ముగ్గురు వచ్చేసి చూసుకొని వెళ్తే బాగుంటుంది. ఎనీవే నాకైతే ఈరోజు ఒక పెద్ద గండం నుంచి తప్పించుకున్నాను నేనైతే. నన్ను ఆ దేవుడు అయితే కరెక్ట్ సమయంలో సేవ్ చేసిన ఫ్రెండ్స్. లేదంటే నా సిచ్యువేషన్ ఎలా ఉందో. గాడ్ is great. నేనైతే దేవుడు ఉన్నానని నమ్ముతున్నాను.
బావి అయితే ఇది ఫ్రెండ్స్, కొత్త బావి ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. మీకు ఇంకా అదర్ కొత్త ప్లేసెస్, కొత్త మొక్కలు, కొత్త విషయాలు, కొత్త పరిచయాలు అన్నీ చూపిస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.